ఆరు పదుల వయసులోనూ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా వరుసగా సినిమాల మీద సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు టాలీవుడ్ బడా హీరో మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ మధ్యకాలంలో ఆయన మరింత వేగంగా ప్రాజెక్టులు పట్టాలెక్కిస్తున్నారు. అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా ఎరగదీస్తున్నారంటే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇలా ఇప్పటికే ఎన్నో మూవీలతో ప్రేక్షకులను, అభిమానులను మెప్పించారు ఆయన. ఈ క్రమంలో ఇప్పుడు చిరు విశ్వంభర చేస్తున్నారు. టాలీవుడ్ టాలెంటెడ్ డైరెక్టర్ మర్రి వశిష్ఠ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి గారు విశ్వంభర సినిమాను చేస్తున్నారు. ఈ మూవీ సోషల్ ఫ్యాంటసీ జోనర్లో రూపొందుతోంది. ఇందులో హీరో పలు లోకాలను చుట్టి వచ్చే వీరుల్లా నటిస్తూ ఉన్నారు. దీంతో ఈ చిత్రంపై అంచనాలు ఓ రేంజ్లో నెలకొన్న విషయం తెలిసిందే. అందుకు అనుగుణంగానే ఈ మూవీని నెక్స్ట్ లెవెల్గా రూపొందిస్తూ ఉన్నారు. విజువల్ వండర్గా రూపొందుతున్న విశ్వంభర మూవీకి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ కొద్ది రోజుల క్రితమే మొదలైందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ షెడ్యూల్లోనే ఓ యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేశారు. మరోవైపు ఈ సినిమా నుంచి ఇటీవలే దసరా కానుకగా ఒక టీజర్ రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంభర సినిమాలో అలనాటి హీరోయిన్ రమ్యకృష్ణ గారు మాస్ డ్యాన్స్ చేయనున్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటిస్తున్న విశ్వంభర మూవీని యూవీ క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తూ ఉన్నారు. ఇందులో త్రిష హీరోయిన్గా, సురభి, ఈషా చావ్లా, నవీన్ చంద్ర, రాజ్ తరుణ్లు కీలక పాత్రలు నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆస్కార్ అవార్డు విన్నర్ కీరవాణి దీనికి సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాని సమ్మర్ రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.